ప్రేరణ విషయంలో మంజుల చేసిన తప్పుకు అంటే అపార్థం చేసుకొని ప్రేరణని అనరాని మాటలే అన్నది కదా, వాటన్నిటికీ క్షమాపణలు అడుగుతుందనమాట. అయితే నేను క్షమించనండి, కానీ మేము ఇలాగా సారీ చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తే మా ఇంట్లో మా నాన్న మేమందరం కలిసి ఒకటి చేస్తాము అని మంజులను గట్టిగా కౌగిలించుకొని ఇంకొకసారి ఇలాంటి తప్పు జరగదు అని చెప్పని అయితే అనుకుంటాము అని మంజులను గట్టిగా కౌగిలించుకొని మాట్లాడుతుందనమాట. ఇక అమ్మాయి ఎలా కౌగిలించుకుంటుందో లేదో మంజులకు కూడా ఒక తెలియని ఫీలింగ్ అనమాట. అంటే ఇప్పుడు ప్రేరణ మీద కోపం మొత్తం పోయింది, సిద్ధు చాలా హ్యాపీగా ఉన్నాడు అనమాట, ప్రేరణని అర్థం చేసుకుంది అని. అయితే ఈ విజయానంద్ ఏమనుకుంటూ ఉంటాడంటే, వామ్మో వీళ్ళు నా మీదకి రాకుండా ఉంటే పర్లేదు, కానీ ఘనా విషయంలో తనకి ఏదో ఒక సంబంధం ఉన్నట్టుంది, ఘనా గురించి అంత క్లియర్గా చెప్తుంది, వాడి వల్ల ఈ అమ్మాయి ఏమైనా ఇబ్బంది పడుంటుందా అన్నట్టు దాని గురించి కనుక్కుందామని అనుకుంటూ ఉంటాడు. అయితే ఇప్పటి వరకు ఇదైతే బాగానే ఉంది, కానీ సాహితీ మూడ్ మాత్రం చాలా బాధగా ఉందన్నమాట. అంటే జరిగిన దాని గురించి తలుచుకుంటూ ఉంటుంది. ఏ ఆడపిల్లకైనా అంతే కదండి, పీటల మీద పెళ్ళి ఆగిపోయింది, చేసుకోబోయేవాడు ఒక పెద్ద వెధవ అని తెలిసినప్పుడు ఎంత బాధగా ఉంటుంది. దానిలోంచి బయటకు రావాలంటే చాలా టైమే పడుతుందేమో. అప్పటికి ప్రేరణ సిద్ధు ఇద్దరు కలిసి తనని మైండ్ డైవర్ట్ చేయడానికి చూస్తూ ఉంటారు, కానీ ఆ అమ్మాయికి అదే గుర్తొస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళందరూ కలిసి ఆ ఘనా సంబంధం తీసుకొచ్చింది నేనే కదా, నా మీదైతే పడరు కదా అని విజయానంద్ భయపడుతూ ఉంటాడు. మరొక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే, ఇప్పుడు ఘన చాలా ఘోర అవమానం పొందాడు, అలాగే దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. అయితే వర్ష వచ్చి సిద్ధు ప్రేరణల దగ్గరికి, ఇప్పుడు ఇదంతా జరిగింది నా వల్లనే కదా, ఘన పెళ్ళి ఆగిపోవడానికి కారణం నేనే కదా, అప్పుడు ఘన నన్ను ఏమైనా చేస్తాడేమో నాకు భయంగా ఉంది అంటే, ఏం జరగదులేండి మీరు ధైర్యంగా ఉండండి అని వీళ్ళిద్దరు చెప్పినా కూడా, మీకేంటండి చెప్పేయడానికి తేలిగ్గానే ఉంటుంది, ఆ పైన అనుభవిస్తున్న నాకు తెలుస్తుందని చెప్పడంతో ఇక సిద్ధు ప్రేరణ ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తారనమాట. మీడియా ముందు అసలు ఏం జరిగింది, ఘన ఏం చేశాడు, వర్ష ఎంత బాధపడింది, వర్ష ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉందని మొత్తం చెప్తారనమాట. అయితే అది కాస్త టీవీలో టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. ఘనాకి అప్పుడే ఫోన్ వచ్చి నీ గురించి ఇట్లా వర్ష మీడియా ముందు అంతా బయట పెట్టేసింది అని చెప్పగానే షాక్ అయ్యి టీవీ చూస్తాడు. టీవీ చూడడంతో అది టీవీ ఇతనే కాదు తన పై ఆఫీసర్స్ అందరూ కూడా చూస్తారనమాట. అది కాస్త ఈశ్వరి చూస్తుంది, అలాగే ఇందిరా కూడా చూస్తుంది. చూసావా, నాలుగు గోడల మధ్య జరిగిన అవమానము, పోయిన పరువు ఇప్పుడు ప్రపంచం మొత్తం తెలిసింది, నువ్వు చేసే ఈ ఎదవ పనుల వల్ల నా పరువు పోతుంది, నా కడుపున చెడబుట్టావు కదరా అని గనాన్ని తిట్టేసి వెళ్తుందనమాట. అయితే ఇక్కడ ఈ విషయంలో ప్రేరణ తల్లి భయపడుతుంది. ఇప్పుడు వర్ష అంటే తప్పించుకుంది మీడియా ముందు, తనకు ఒకవేళ తనకేమన్నా ప్రాణాపాయం ఉన్నా కూడా గనాన్ని చేయించుంటానని అనుకుంటుంది. కానీ ఇక్కడ ప్రేరణ తల్లి భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు వర్షాన్ని ఏం చేయలేడు కాబట్టి ఆ కోపము ఆ ప్రతీకారం ఇంకా ప్రేరణ మీద తీర్చుకోవాలని అయితే అనుకుంటూ ఉంటాడు అని. ఇక ఈ విజయానంద్ కూడా చూస్తాడు టీవీలో, చూసి అబ్బా సూపర్ ప్రేరణ సిద్ధు ఎంత మంచిగా చేశారు అసలు, ఆ గనాకి బాగా బుద్ధి చెప్పారని అయితే చెప్తూ టీవీ చూస్తూ ఇక మంజులకు కూడా చూపిస్తాడు. చూడు మంజు, వాడి భాగవతం మొత్తం వర్ష ప్రపంచానికి తెలిసేలా చేసింది అని చెప్తాడు. కానీ అది చూసిన ఈ సాహితీ మాత్రం చాలా బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. తనకి పదే పదే అయ్యే గుర్తుకు రావడము, అవే జరుగుతూ ఉండడము, తనని ఈ టైంలో ఒంటరిగా వదిలేస్తేనే మంచిదేమో అని మంజుల కూడా అనుకుంటుందన్నమాట. అయితే ప్రేరణని సిద్ధు అంటే ఒక thanks చెప్తున్నట్టు, నువ్వు నా లైఫ్లోకి రావడం చాలా హ్యాపీగా ఉంది అని తనని కౌగిలించుకొని చెప్తాడు. అది చూడడానికి మనకు బాగానే ఉంటుంది, కానీ అంటే హీరో హీరోయిన్ కలిస్తే బాగుంటుందని మనకు అనిపిస్తుంది కదా. ఒక తల్లిగా ఇంద్ర చూసి చెంప చెల్లు అనిపించేస్తుంది అనమాట ప్రేరణ. మొదలే ఆల్రెడీ అంటే అంతకుముందు మంజుల ప్రేరణ తల్లితో చెప్పుంటుంది, మీరు తక్కువ స్థాయి వాళ్ళు, మీ స్థాయిలో మీరుంటే మంచిది, అంతేకాని నా కొడుకు ఆకాశం మీరు నేల, నా కొడుకుతో నీ కూతురు కలవాలని చూస్తే అది ఎప్పటికీ జరగదని చెప్పని అంటుంది కదా. ఇప్పుడు ఆ మారిపోయిన విషయం ఈమెకు తెలియదు కాబట్టి అది చూసిన వెంటనే తల్లిగా రియాక్ట్ అయ్యి ప్రేరణ చంప పగలగొట్టేస్తుంది అనమాట. అయితే ఆంటీ ఏం చేస్తున్నారు మీరు అని సిద్ధు అడిగితే, బాబు నీకు దండం పెడతాను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ అతన్ని పంపించేస్తుంది. కానీ ప్రేరణ విషయంలో సుధా మాత్రం ఒక విషయంలో హ్యాపీగా ఉంటాడు. వే నువ్వు చేసిన పనికి అటు వర్ష సాహితీలే కాదు నా జీవితాన్ని కూడా కాపాడావు, వాడిని పై ఆఫీసులు తీసేయాలనుకుంటున్నారు, పీడ పోయింది ఇంకా నాకు, వాడి బాధే నాకుండదు అని. కానీ ఇప్పుడు సిద్ధు ప్రేరణల ఫ్రెండ్షిప్ని ఇందిర కూడా తప్పు పడుతుందన్నమాట. మరలా ఇంకొక మాట అనిపించుకోకూడదు వేరే వాళ్ళతో అని తల్లిగా కూతురికి భయం పెట్టుకుంటుంది. మొత్తం మీద కథ ఈరోజు సూపర్గా ఉంది.